హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చూపించా కదా బ్లౌజ్ ఎలా కుట్టేది, కటింగ్ ఎలా అనే చూపిస్తున్నాను. ప్రిన్స్ కటింగ్ అనమాట. మన ఛానల్లో 10 రోజులు అవుతుంది మొత్తానికి వీడియో పెట్టక. నేను ఊరు వెళ్ళాను అనమాట. అందుకని చెప్పేసి ఆ పని మీద నేను పెట్టలేకపోయాను వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రిన్స్ కటింగ్ వీడియో పెడుతున్నా చూడండి. కటింగ్ చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్తో బోట్ నెక్ లాగా కుట్టుకోవడం ఎలానో చూపిస్తున్నా చూడండి. బోట్ నెక్ అంటే బోట్ నెక్ ఏం కాదు, అంటే కొంచెం అలా రౌండ్ నెక్ అనమాట. మనకి ప్రిన్స్ కటింగ్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా కటింగ్ అనేది చూపిస్తున్నా చూడండి. చేతులు కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ చూడండి. ఎప్పుడెప్పుడు వదలాలని ఉంది, పోస్ట్ చేయాలని ఉంది వీడియో, కానీ కుదరలేదండి నాకైతే. అందుకని చెప్పేసి ఈరోజైతే కటింగు కుట్టేది ఒక్కరోజే చేశాను. అందుకని రెండు ఒకేసారి పెడుతున్నాను అనమాట వీడియోలు చూడండి. అలా కొలతలు తీసుకోండి. నేను ఏ విధంగా కొలతలు తీసుకుంటున్నానో ఆ విధంగా కొలతలు తీసుకోండి. ఇప్పుడు నడుము పట్టి అనమాట చూడండి. కొంచెం పావు భాగమే ఎక్స్ట్రా తీసుకోవాలా. తీసుకుంటే మనకి ఖర్చు లేకపోతుంది కదా, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అదిగో నేను సోలర్ దగ్గర చేతుల దగ్గర పట్టుకున్నా కదా, ఇప్పుడు అదిగో కింద నడుము దగ్గర పట్టుకొని కొలతలు లూజు కొలతలు చూసుకోవాలా చూడండి. లూజు కొలత మనకి ఎంత ఖర్చు కావాలా ఏమో అది చూసుకోండి. ఏ టేప్ అవసరం లేదు చూడండి. మనకు అది జాకెట్ కరెక్ట్గా ఉంటే చాలు. సంక దగ్గర అది వచ్చేసి మెడ దగ్గర పొడవు ఉంది, మెడ సోలరు అంద సోలర్ చూడండి. అది అలా పెట్టుకోండి. కొంచెం ఓ పావు బాగా ఎక్స్ట్రా పెట్టుకోండి. పెట్టెలాగా తీసుకోండి, రౌండ్ అనేది బాగా వస్తుంది.
కొలత తీసుకుంటే సరిపోద్ది, ఏం లేదు, టేపు కొలత అవసరమే లేదండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓ బోట్ నెక్ అంటే ఎలానో అని కొంతమంది భయపడతా ఉంటారు, అదేం కాదండి, చాలా అంటే చాలా సింపుల్. నేర్చుకుంటే ఏదైనా సింపులేనండి. మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా చూడండి. కుండ మెడ ఇది ట్రెండింగ్ కదా ఇప్పుడు, బాగా ఎక్కువ ఈ నెక్కి అడుగుతుంటా ఉంటారు, ఇష్టపడతా ఉంటారు అందరైతే ఈ నెక్కును. ఎక్కువ నా దగ్గరికి అయితే ఈ నెక్కులే వస్తాయండి. చూడండి, కస్టమర్స్కి కూడా అయ్యే నచ్చుతాయి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఒక్కసారి మనం కట్ చేసుకున్నామంటే మళ్ళీ అదనేది తీసుకురాలేం కదా క్లాత్, అందుకని చెప్పేసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఏం పర్వాలేదు, నిదానంగానే చేసుకోండి, తొందర ఎందుకు. వెనక పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కట్ చేసుకుందాం. చూడు, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఇందాక మనం ఏ విధంగా పట్టుకున్నామో ఇప్పుడు కూడా ఆ విధంగానే పెట్టుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, ఇందాక ఎన్ పార్ట్ పెట్టుకున్నాము, ఇప్పుడేమో ముందు పార్ట్ మనము సెట్ చేసుకొని పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. చూడండి, మార్కింగ్ గీసుకొని చాలా అంటే చాలా సింపుల్ అండి. కొంచెం ఎగస్ట్ తీసుకోవాలండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎగస్ట్ తీసుకోవాలి, లూజ్ కొలతలు అనేది. అంతేనండి. చూడండి, చాలా సింపుల్గా నేనైతే చాలా సింపుల్గా చేస్తానండి. ఫస్ట్ అయితే నేను కూడా ఏదో అసలు వస్తుందో రాదో మనకు, ఇది ఎంత కష్టమేమో అనుకున్నాను. కానీ ఒక్కసారి నేను కూడా యూట్యూబ్లో చూసేనండి నేర్చుకుంది. నేనైతే సొంత ప్రయత్నం అని నేను చెప్పను, నేను కూడా యూట్యూబ్లో చూసి చాలా అయితే నేర్చుకున్నానండి ఈ టైలరింగ్ గురించి. కానీ కట్ చేసుకున్నాం కదా ముందు పట్టు కూడా. ఇప్పుడు హ్యాండ్స్ లైనింగ్ మెయిన్ క్లాత్లో పెట్టి కట్ చేసుకుందాము. క్లాత్ మనకు సర్ది రావాలంటే చూడండి నేను ఏ విధంగా వేసుకుంటున్నానో ఆ విధంగా వేసుకొని కట్ చేసుకోండి. సేపు పట్టి అలా ఏమి ఉండదు కదా దీనికి. చూడండి, ఇందాకలా మర్చిపోయాం కదా, సారీ. అది వచ్చేసి సేప్ అండి. ఇంకంతేనండి, మనం ఇంకా ఏం పెట్టేది ఏం లేదు. అది కట్ చేసుకోవటము, మనం మార్కింగ్ చేసింది కుట్టుకోవటమే. కుట్టేటప్పుడు చూపిస్తా చూడండి. చాలా ఇలా కుట్టుకుంటే బ్లౌజులు సరిపోని వాళ్ళకి కూడా సరిపోతాయండి. ఈ ప్రిన్స్ కటింగ్ అనే వాళ్ళకి ఎన్ని కుచ్చులు పెట్టుకోవచ్చు, ముందు కుచ్చులు పెట్టుకోవచ్చు. కొంతమంది ఎన్ని కుచ్చులు అయితేనే బాగుంటుంది అనుకుంటారు, కానీ ఏం కాదండి, ముందు కుచ్చులైనా బాగానే ఉండిద్ది. ప్రిన్స్ కటింగ్ ఏంటంటే మెయిన్ మనకి బాగుండిద్దండి. ఇప్పుడు క్లాత్ పరంగా అయితే బాగా కలిసి వచ్చిద్ది. ఇప్పుడు చీరల మీద తీసుకుంటూ ఉంటారు కొంతమంది, సరుపు అలా ఇబ్బంది పడుతుంటారు. కానీ ఇలా కట్ చేసుకున్నాం అనుకో ఖచ్చితంగా సరిపోతాయి. ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. ఇప్పుడు కుట్టుకుందాం రండి, చూడండి. అవునండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. నేను కటింగు కుట్టడం రెండు ఒకే వీడియోలో వదిలేశాను అనమాట. దానికోసం ఎదురు చూడండి అలా కాకుండా నేను ఒకేసారి వదిలేసిన అనమాట. ఇప్పుడు కటింగ్ ఒకసారి, కుట్టడం ఒకసారి ఎందుకని చెప్పేసి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకునే పైపింగ్ అనేది మీకు తెలుసు కదా, అందుకని ఒక వీడియో కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి పోయి చూడండి పైపింగ్ గురించి కూడా. నేను ఎందుకని చెప్పేసి పైపింగ్ గురించి అయితే ఏం చూపించలేదు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది అటాచ్ చేసుకోవడమేనండి. చూడండి, నేనైతే ఏ పాదం అయితే వాడను, నేను మిషన్కి వచ్చిన పాదంతోనే పైపింగ్ అనేది చేస్తా. చూడండి నా ఛానల్లోకి వెళ్ళి, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అదే పాదం నేనైతే ఫస్ట్ నుంచి అయినా, ఫస్ట్ అయితే కొంచెం కష్టంగా ఉంది, తర్వాత నేను నేర్చుకునే కొద్దిగా నేర్చుకునే చాలా సింపుల్గా వేసేస్తానండి. కానీ చాలా లేట్ అయిందండి నేను వీడియో వదలటం, కానీ సారీ. చూడండి, ఆ విధంగా మొత్తం సన్నగా మనం మలుచుకొని కుట్టుకుంటే బయటికి చూడటానికి కూడా క్లాత్ సన్నగా కనిపించిద్ది, కుట్టు అంతగా కనిపించదు అనమాట. ఒక హ్యాండ్సే చూపిస్తానండి, లేట్ అవుతుంది కదా వీడియో అని చెప్పేసి ఒకటే చూపించాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి.
చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. చూడండి నేను ఎలా కుడుతున్నానో ఆ విధంగా కుట్టుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఫస్ట్లో నాకు కూడా రాదండి, నేను కూడా అంతేను. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలానో నేను కూడా అంతేను ఫస్ట్. కానీ యూట్యూబే చాలా నేర్పించిందండి నాకు. నేను ప్రతి ఒక్కటి ఏ డిజైన్ పెట్టాలన్నా నా దగ్గరికి వచ్చిన కస్టమర్లకైతే నేను యూట్యూబ్లో కొట్టే చూపిస్తాను డిజైన్లు అయితే. వాళ్ళకి ఏ నచ్చితే అవి పెడతాను. కానీ నాకు కష్టం అనిపించదు, నేను కుడతాను. వాళ్ళకి నచ్చేటట్టు ఉండాలని చెప్పేసి చాలా కష్టపడతానండి. ఇప్పుడు వాళ్ళు హ్యాపీ అయితే మనం కూడా హ్యాపీ. వాళ్ళు కూడా నలుగురికి పోయి చెప్తారు కదా, పలానా వాళ్ళు బాగా కుడతారు, పలానా అక్క బాగా కుడుతుంది, పలానా చెల్లి బాగా కుడుతుంది అంటే మనకు కూడా సంతోషమే కదండి. నేనైతే చేసే ప్రతి ఒక్క వీడియో అయితే నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి. మాకు వచ్చు కదా అని అలా ఏమనుకోకండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి నేను వీడియో చేసేది. ప్రతి ఒక్క వీడియో కూడా నేను వాళ్ళ కోసమే నేను పెట్టేది యూట్యూబ్లోనే. చూడండి, నేను చాలా కష్టపడ్డానండి. నాకు ఫస్ట్ అయితే వచ్చేది కాదు, ఈ డిజైన్లు తెలియదు నాకు. ఓన్లీ ఈ జాకెట్లు మామూలుగా కుట్టే లైనింగ్ జాకెట్లు అయితే, మామూలు జాకెట్లు అయితే ఏమి మామూలుగా కుడతా ఉంటా. తర్వాత వచ్చేసి డ్రెస్సులు, లంగా జాకెట్లు అండి, బార్ జాకెట్లు అంతేను. నాకు అంబ్రిల్లా డ్రెస్సులు కానీ స్టెప్ కటింగ్ కానీ అవి అసలు ఏం తెలియదండి. నేను మొత్తం యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. నలుగురికి ఉపయోగపడుతుందని మళ్ళీ నేను యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. నేర్చుకుంటారు కదండి, అందుకని చెప్పేసి నేను కూడా యూట్యూబ్ ఛానల్ అయితే వదిలాను. నా లాంగ్ వీడియోలన్నీ ఇలా టైలరింగ్కి సంబంధించినవి ఉంటాయి. నా షార్ట్ వీడియోలు జోకులు అవి చేస్తుంటానండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం కట్ చేసుకుంటాం కదా. మా బాబండి చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అయిపోయింది కదండి. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ ఇదండి మెయిన్. మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మెయిన్. అంటే మనకు ప్రిన్స్ కటింగ్ అంటే మొత్తం ఫ్రంటే కదండి. అది చూడండి, మొత్తము అటాచ్ చేసి కుట్టుకుందాము.
చాలా ఈజీ అండి, కష్టమైతే కాదు. మీరైతే ఆలోచించకండి, ప్రిన్స్ కటింగ్ మాకు వస్తుందో రాదో అని అస్సలు అనుకోగాకండి. నా వీడియో చూడండి, నేను ఏ విధంగా కట్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసుకోండి. టేపు కొలత అయితే కొంతమందికి అవసరమంటే తీసుకోండి, మాకు టేపు కొలత తెలియదు అనుకుంటే మాత్రం వదిలేసేయండి. బ్లౌజు ప్రకారమే మీరు కట్ చేసుకోండి, ఆది ప్రకారమే కట్ చేసుకోండి. నేను అదే చెప్తానండి. మనకు టేవే ఉండాలని అయితే ఏం లేదు. నేనైతే ఎక్కువ టేవ్ అయితే వాడను, నేను ఎక్కువ బ్లౌజు. ఇప్పుడు టేప్ అంటే కొంచెం అవకతవకలు ఉంటాయి, కుదిరిద్ది కుదరకపోవచ్చు. అదే బ్లౌజ్ ఉందనుకో మంచిది కదండి, వాళ్ళది ఎలా ఉండిద్దో అలానే వచ్చిద్ది. అందుకని చెప్పేసి నేను బ్లౌజే తీసుకున్నాను. చూడండి, ఎగస్ట్ పీస్ అంతా కట్ చేసుకుందాము. ఎగస్ట్ పీస్ అంతా కట్ చేసుకున్నాక చూడండి, నేను అందుకేనండి అస్సలు తీసుకోను. నేనైతే టేపు కొలత అయితే అస్సలు పట్టుకోను. కొంతమంది వచ్చేసి జాకెట్ లేకుండా కుడతారా టేపు కొలతతో అంటారు. నేనైతే అసలు కుట్టనండి. కుట్టినా కానీ అది కుదిరిద్ది కుదరదు, మళ్ళీ మనకి పక్కన పోయి చెప్తారు ఇలా కుట్టింది అలా కుట్టింది అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేనైతే టేపు కొలత అయితే ఎక్కువ తీసుకోను, నేను బ్లౌజ్ కొలతే తీసుకుంటానండి. ఇప్పుడు మనం అటాచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి నేను ఇందాకలా ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నానో ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. సింపులేనండి, ఏం పెద్ద కష్టమేమి ఉండదు. మనం కట్ చేసుకుంటే కటింగ్ అప్పుడే చేసుకోవాలని అయితే ఏం లేదు, ఇదైతే సింపుల్గా అయిపోతుంది అనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ముక్కలు ముక్కలు చేసి అది మనం అటాచ్ చేయాలంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అర్థం కాదు. కానీ ఈ విధంగా కుట్టుకున్నారనుకో ఖచ్చితంగా మీకు అర్థమవుతుందని నేను చెప్తున్నా. చూడండి, బాగా గమనియండి. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేస్తున్నా చూడండి. పైపింగ్ వేయమన్నారు ఈ అమ్మాయి అయితే, అందుకని చెప్పేసి నేనైతే పైపింగ్ అక్కడ టచ్ల దగ్గర వేస్తున్నాను. కానీ మీకు అవసరమైతే వేసుకోండి, లేకపోతే అట్నే అటాచ్ చేసి కుట్టుకోండి. నేనైతే పైపింగ్ వేస్తున్నాను, అది మీ ఇష్టం పైపింగ్ వేసుకోవడం వేసుకోకపోవటము. నేనైతే పైపింగ్ వేస్తున్నా చూడండి. ఒకవేళ మీకు ఒకవేళ యూజ్ అయ్యిద్ది అనుకుంటే చూడండి. మీరు ఎక్కడ కానీ ముందు జరపడం అటు చేయమాకండి, చాలా మిస్ అవుతారు. అది నా వీడియో చూడమని అయితే నేను చెప్పట్లే, మీకు యూజ్ అయితేనే చూడండి, యూజ్ కాకపోతే చూడకండి అని నేను చెప్పేది. కానీ నేను చెప్పేది మాత్రం కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి. ఏదైనా కానీ నా ఛానల్లో చెప్పడం అంటే టైలరింగ్ గురించి కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసమేను.
పైపింగ్ వేసుకోవడం వేసుకోకపోవడం మీ ఇష్టం అండి. నేనైతే ఆ అమ్మాయి అడిగింది కాబట్టి వేస్తున్నా, లేకుంటే వేసేదాన్ని కాదండి. నేను కూడా మామూలుగా కుట్టేసేదాన్ని. ప్రిన్స్ కటింగ్ అంటే ఒక అలా ఇది పైపింగ్ ఉంటేనే బాగుండిద్ది, కానీ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. ఆ అమ్మాయి అయితే కావాలన్నది, అందుకని చెప్పేసి నేను వేసినాను. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టాను కదా. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా కుడుతున్నాను. మీరు నీకంటే సింపుల్ అక్క అనుకుంటారేమో, కానీ మీరు నేర్చుకున్నా కానీ మీరు చాలా సింపుల్గా కుట్టుకుంటారమ్మా. ఎవరైనా అదే నేను చెప్పేది, ఎవరికైనా చాలా అంటే చాలా ఈజీ. కుడుతుండండి, ఏదైనా కుడుతుంటే అలవాటు అవుతుంది. ఏదో ఒక జాకెట్ రెండు జాకెట్లు కుట్టి మనం కుదరట్లేదు మాకు అని అట్లా అనుకోకండి. మీ ఇంట్లో వాళ్ళే ట్రై చేయండి. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తా, మీ ఇంట్లో వాళ్ళే ట్రై చేయండి. కుదిరితే కుదురుతాయి, చెడిపోతే చెడిపోతాయి. అస్తమానం అయితే చెడిపోవు కదా, కుదురుతాయి. 2-3 జాకెట్లు అయితే ఎవరికైనా పోయేదే. నాకైతే దాదాపు ఒక 10 జాకెట్లు దాకా నేను చెడగొట్టిన. కానీ తర్వాత ఇప్పుడేమంటారు, లక్ష్మి బాగా కుడుతుంది, ఆ అమ్మాయి బాగా కుడుతుంది అని చెప్పుకుంటూ ఉంటారండి. ఫస్ట్లో ఎవరైనా అంతేనండి. నేర్చుకుంటుంటేనే కదా చెయ్యి ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది, బాగా కుట్టుకోవచ్చు. అలవాటు కావాలండి. శాస్త్రం కూడా ఉంది చూడు, పుడతనే నడుస్తారా పిల్లలు అని. అట్టా మనం ఊరికట్ట ట్రై చేయంగానే మనకు రాదండి. మనం నేర్చుకోవాలా, ఫోకస్ పెట్టాలా, మైండ్ అనేది దాని మీద పెట్టాలా. అప్పుడు మనకి నాకెందుకు రాదు అనుకున్నాం అనుకో, ఖచ్చితంగా వస్తుందండి. చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు ప్రిన్స్ కటింగ్ అయితే. ఈ సేపు అన్న అయితే మామూలుగా కటింగు క్రాస్ కటింగ్ అలా అయితే ఈ సేపు కుదరట్లేదు అది ఇది అనుకోవచ్చు. కానీ ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు అండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. అదే పైపింగ్ చూడండి, పైపింగ్ వేసుకుంటేనే ఇంకా నీట్గా ఉండిద్ది, బాగుండిద్ది.
కుట్టుకున్నాం కదా, అది అనేది కొంచెం మడిసి అలా ఒక కుట్టు పైన అట్లా వేసుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే జిగ్జా అయినా మామూలుగా రఫ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే అంత టైం లేదు నాకు, అర్జెంట్ అని చెప్పేసి నేను మామూలుగానే కుడుతున్నా చూడండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కసారి ఏమైంది సింపుల్ సింపుల్ అంటుంది, నేర్చుకుంటే సింపులేనండి. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో పెట్టుకొని మీరు కట్ చేసుకోండి. మీ అది మామూలు బ్లౌజ్ అదైనా పెట్టుకొని మీరు అందాసు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్. నేనైతే ఫస్ట్ నా మామూలు కటింగ్ క్రాస్ కటింగు బ్లౌజ్ తోటే నేను కుట్టాను. కట్ చేసుకోవడం అంటే కుట్టడం కూడా దాని ఆది ప్రకారమే కుట్టాను. కానీ చాలా బాగా వచ్చిందండి ఫస్ట్ నా బ్లౌజ్ అయితే. ఇంకా ఎన్ని కుచ్చులు అయితే ఇంకా బాగుంటుంది. మీరు కాదు ముందు కుచ్చులు కావాలనుకుంటే అది మీ ఇష్టం, కొంచెం బాగానే ఉండిద్ది. ఎక్కువ బాగుండిద్ది అనుకుంటే మాత్రం వెనక కుచ్చులండి బాగుండిద్ది ప్రిన్స్ కటింగ్కు అని నేను చెప్పేది. అయిపోయింది కదా, అటాచ్ చేసుకుందాము. ఏదన్నా ఎక్కువ తక్కువ అంటే కొంచెం కొలత చూసుకొని కట్ చేసుకుందాము. కొంచెం ఎగస్ట్రా ఉంది, కొంచెం కట్ చేసుకుందాం. కరెక్ట్గా తీసుకోవాలంటే మళ్ళీ ఎక్కువైనా బాగుండదు. ఉచ్చుల పట్టికండి నేను కట్ చేసింది. ముందు కలుపుకొని కుట్టుకుందాము చూడండి. నేను అలా ఏ విధంగా పెట్టుకుంటున్నా ఆ విధంగా పెట్టి కుట్టుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, బాగుండిద్ది చూడండి. కుట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి సోలర్ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకుందాం. అంటే ఎత్తు తక్కువలు లేకుండా బాగా కరెక్ట్గా ఉందో లేదో చూసుకుందాము. చూసుకొని ఎక్కువ తక్కువలు ఉంటే సమానం పెట్టుకొని కట్ చేసుకుందామండి. చూడండి సోలర్ కొలత అయితే పెట్టుకుందాము. లైట్గా తీసుకుంటే సరిపోద్దండి. ఆగస్ట్ పీస్ అనమాట నేను కట్ చేసింది. లోతు తీసుకుందాము హ్యాండ్స్కి. ఫ్రంట్కి వెళ్ళి తీసుకోవాలా లోతు అనేది, అప్పుడు బాగా కూర్చుంటుంది సంక. చాలా అంటే చాలా సింపుల్ అండి చూడండి. ఎన్ని నిమిషాలు ఉందింది అనుకోకండి, నేను రెండు కలిపి పెట్టాను అనమాట. అదొక వీడియో ఇదొక వీడియో, ఎందుకు ఎతుకులాడుకోవడం నేర్చుకునే వాళ్ళు కూడా అని చెప్పేసి మొత్తం కలిపి పెట్టాను.
కుట్టుకున్నాం కదా, ఇప్పుడు అటాచ్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఉంది. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టేసుకున్నాం కదా. చూడండి, బ్లౌజ్ అంతా అయిపోయినాక మీకు అర్థమవుతుంది. హ్యాండ్స్ కొలత తీసుకుందాము. ఆది కొలతేనండి. బ్లౌజ్ ఉంటే చాలు, ఆదికి మనకి బాగా వచ్చింది. మనము టేపు కొలత అవన్నీ అనవసరం అండి. సంక లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా ఆడ కొంచెం అట్ట మడిచినట్టు పెట్టుకుంటూ రావచ్చండి, అది పెద్దగా కనిపించదు. మరీ ఎగస్ట్ వస్తే కట్ చేసుకోండి కొంచెం. నాకైతే కొంచెం ఎగస్ట్ వచ్చింది, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా అక్కడక్కడ చిన్నగా మడిచాను అనమాట. అయితే కనిపించవు, కనిపించలేదు కదండి. అయిపోయింది కదండి. ఇప్పుడు కుచ్చులు పట్టి కాజాలు పట్టి వేసుకుందాం. చూడండి, కట్ చేసుకున్నాక పెట్టుకొని కుట్టుకుందాం. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికన్నా మీ వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు కాజాలు ఉచ్చులు పట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కాజాలు పట్టి అండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకున్నాం, కుట్టుకున్నాం. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు.
మిషన్కు పోకుండా యూట్యూబ్లో చూసి అయినా నేర్చుకోవచ్చండి. నేను చాలామందిని చూశాను, మిషన్కి అస్సలు పోకుండా యూట్యూబ్ని చూసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అలాగనైనా నేర్చుకోవచ్చు. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి, తెలుగులో పెట్టండి. నేనైతే ఎక్కువ అయితే చదువుకోలేదు, తెలుగు వరకు అయితే చదువుతాను. ఎవరు పెట్టినా కానీ తెలుగులోనే పెట్టండి. మొన్న ఒక అమ్మాయి పెట్టింది, నేను అప్పుడు ఒక వీడియో చేశాను. ఏం వీడియో అంటే డీప్ నెక్ దిగితే ఎలా సరి చేసుకోవడమో ఆ వీడియోలో కొంతమంది ఒప్పుకోరు కదా ఇలా అని పెట్టింది. కానీ రిప్లై కూడా ఇచ్చాను ఆ అమ్మాయికి. అంటే నాకు తెలుగులో పెట్టమని ఇంగ్లీష్లో పెట్టింది. మా ఆయనతో కూడా చదివించుకున్నాను అన్నమాట. అలాంటి అవకాశం రాకు మా ఆయనకి ఇవ్వకుండా నాకు తెలుగులో పెట్టండి, నేను అడగకుండా మీకు ఎమ్మటే తెలుగులో రిప్లై అయితే ఇస్తాను. లేకుంటే వీడియో చేస్తాను. మీకు అదేమన్నా కావాలా అని ఏదన్నా ఉంటే డౌట్ అడగండి, ఇది కావాలక్క అని అంటే నేను వీడియో చేస్తాను. చూడండి, పైపింగ్ వేసుకుంటున్నాం ఇప్పుడైతే. అందుకని చెప్పేసి ఇంగ్లీష్లో అయితే అసలు పెట్టొద్దండి, నాకైతే రాదు, నేను అంత అయితే చదువుకోలేదు. అందుకని చెప్పేసి తెలుగులోనే నాకు కామెంట్ అయితే పెట్టండి, నేను అదే చెప్తాను. ఇంకా ఏమన్నా జాకెట్లు, బార్ జాకెట్లు కానీ చూడండి, టోటల్ అయితే అయిపోయింది. అదండి, బాయ్ అండి.